నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. గిరాకీ లేక పసుపు వెలవెల. ఎన్సిడెక్స్ వద్ద గత 2 వారాలలో జూన్ వాయిదా సుమారు 500 తగ్గింది. మరియు గత సోమవారం 15 రోజుల క్రితం ధర 14,520తో పోలిస్తే తగ్గి 14,098తో ప్రారంభమై శుక్రవారం వరకు 108 తగ్గి 13,990 వద్ద ముగిసింది. అయితే ఆగస్టు వాయిదా 250 తగ్గి 14,320, అక్టోబర్ వాయిదా 110 పెరిగి 14,600 వద్ద ముగిసింది. తెలంగాణలోని నిజామాబాద్ మార్కెట్లో గత వారం 8 నుండి 9 వేల బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు 13,000 నుండి 14,000, దుంపలు 12,000 నుండి 12,500, పాలిష్ సరుకు కొమ్ములు 14,400 నుండి 14,500, దుంపలు 13,500 నుండి 13,700. వరంగల్ మార్కెట్లో 3 నుండి 4 వేల బస్తాల రాకపై, కేసముద్రం మార్కెట్లో 2 నుండి 3 వేల బస్తాల రాకపై కొమ్ములు 10,100 నుండి 12,200, దుంపలు 10,150 నుండి 11,000. సదాశివపేట, వికారాబాద్, మర్పల్లి ప్రాంతాలలో కొమ్ములు, దుంపలు 10,200 నుండి 10,800 మరియు ఆంధ్రప్రదేశ్లోని దుగ్గిరాలలో 700 నుండి 800 బస్తాల రాకపై కొమ్ములు, దుంపలు మీడియం సరుకు 9,500 నుండి 9,800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని హింగోళి మార్కెట్లో 20 నుండి 22 వేల బస్తాలు, బస్మతనగర్లో 15 నుండి 16 వేల బస్తాలు, నాందేడ్లో 7 నుండి 8 వేల బస్తాల రాకపై కొమ్ములు 12,000 నుండి 13,000, దుంపలు 11,400 నుండి 12,500. సాంగ్లీలో 5 నుండి 6 వేల బస్తాల రాకపై రాజాపురి కొమ్ములు 13,500 నుండి 15,000, దుంపలు 12,500 నుండి 13,000. మీడియం లక్ష్మీ రకం 16,000 నుండి 16,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ఈరోడ్లో 12 నుండి 13 వేల బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు 9,122 నుండి 14,568, దుంపలు 8,209 నుండి 13,039. పెరుందురైలో కొమ్ములు 8,155 నుండి 13,839, దుంపలు 7,219 నుండి 12,879. గోబిచెట్టిపాలయంలో కొమ్ములు 12,512 నుండి 13,199, దుంపలు 11,601 నుండి 12,402. ఒడిస్సాలోని బరంపురంలో కొమ్ములు 11,300, పాలిష్ సరుకు 12,200 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.